మెంధా తుఫాన్ వెలిసిన తర్వాత ఈరోజు అయితే ఉదయం మనం సముద్రం దగ్గరికి వెళ్ళాము. అక్కడ పరిస్థితి ఏందో ఒకసారి చూసి వద్దామని చెప్పేసి. అయితే మార్గ మధ్యంలో వేటపాలానికి పందిలపల్లికి మధ్యలో కొత్త కాలువ బ్రిడ్జ్ ఉంది. అక్కడ వాటర్ చూస్తే ఆల్మోస్ట్ బ్రిడ్జిని ఆనుకున్నంత దగ్గరికి వచ్చిన ఈ వాటరు. ఈ రోజుకే ఇలా ఉందంటే తుఫాను వెలిసి 2 రోజులైనా మరి తుఫాన్ రోజు ఇంకెంత పైకి వచ్చి ఉంటాయి వాటరు మన ఊహకే అంచనా వేసుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గర ఇలా ఇంత ఎత్తు పైకి వచ్చి 20 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈ రోజున ఇలా రావటం జరిగింది. ఇక్కడ చూస్తే మనం ఆడే క్రికెట్ గ్రౌండ్ చాలా గట్టిగా ఉండిద్ది అనమాట. ఆ గ్రౌండ్ కూడా నిండిపోయింది వర్షం వాటర్ తోటి. చూసారు కదా, పిచ్ అంతా నిండిపోయింది. ఇక్కడ చూస్తే మనకి పొట్టి సుబ్బాయి పాలెంకి అలాగే కటారిపాలెంకి మధ్యలో ఒక రోడ్డు ఉండిద్ది బీచ్ దగ్గర. ఆ రోడ్డు కొట్టుకుపోయింది చూసారా, మొత్తం అక్కడ పగిలిపోయింది, కొట్టుకుపోయింది, వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ చూడండి, ఆ వాటర్ అంతా కూడా బీచ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, పగిలిపోయింది అనమాట. అక్కడ చెట్లు అవన్నీ పెట్టారు, బారిగేట్లు పెట్టారు పోలీసులు, అక్కడ అటు వెళ్ళటానికి లేకుండా చూసారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బ్రిడ్జ్ అయితే కూలిపోయిందో. ఇది కటారిపాలానికి అలాగే రామాపురానికి మధ్యలో ఉండిద్ది బీచ్ అమ్మట ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్లో అయితే పెద్ద బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆ బ్రిడ్జి కూలిపోయింది చూడండి. ఆ బ్రిడ్జి కూలిపోవడం వల్ల వాటర్ అంతా కూడా అటు వెళ్ళిపోతుంది. అసలు ఇక్కడ రాకపోకలే లేవు. ఇది చాలా ఎక్స్పోర్ట్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అసలు రవాణా జరగటానికి లేకుండా పోయింది. పెద్ద బ్రిడ్జ్ అండి, చాలా పెద్ద బ్రిడ్జి. ఇది కటారిపాలెం నుంచి రామాపురం అటు సైడ్ వెళ్ళే బ్రిడ్జి అనమాట. మీకు ఆడ కనపడుతుంది కదా, మొత్తం ఇరిగి పడిపోయింది. అంటే నీకు ఎంత వాన పడితే, ఎంత తుఫాన్ వస్తే ఇంత పెద్ద బ్రిడ్జి పడిపోద్ది ఒకసారి చూడండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంచెం మనం ఏంటంటే ముందుకెళ్ళలేదు. పోలీసులు కూడా అటేపు బారిగేట్లు పెట్టారు, ఇటేపు కూడా బారిగేట్లు పెట్టారు.
ఆ పై దాకా వచ్చినాయి ఆ వాటర్.
చూసారా, వర్షపాతం ఆ పై దాకా వచ్చిందంట వాళ్ళు చెప్తున్నారు లోకల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కటారిపాలెంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అనమాట. ప్రతి ఇంటి దగ్గరికి నీళ్ళు వచ్చినాయి. 90% కటారిపాలెంలో అయితే నీళ్లు బాగా వచ్చేసినాయి, ఇళ్లల్లో కూడా వచ్చేసినాయి అనమాట. మనం ఇక్కడ చూడండి, చాలా ఇల్లులు మనం గమనిస్తే ఉంటుంది.
వర్షాలు ఉండవా?
ఇక్కడ కటారిపాలెం దగ్గర ఉన్నటువంటి
వరమేన ఉండదు.
పొలం మీద వేయడానికి ఏంది కటారిపాలెంలో బాగా వచ్చేసినాయి నీళ్ళు,
పొలాల్లో నీళ్లు హెవీగా వచ్చేసినాయి.
నీళ్ళు బాగా వచ్చింది.
మునిగిపోయినాయి ఆల్మోస్ట్. అన్ని ఇంటికి నీళ్ళు వచ్చేసినాయి,
అన్నీ నీళ్ళు ఇంట్లో కూడా వచ్చింది.
ఇంట్లో కూడా వచ్చేసినాయి.
ఇక్కడ చూడండి, చేపల వల కూడా వేశారు ఇందులో. యాక్చువల్లీ అవి పొలాలండి, పొలాల్లోకి నీళ్ళు వస్తే చేపల వల వేశారు. అంటే ఏ రకంగా నీళ్ళు వచ్చినాయి చూడండి. మీకు కనపడుతున్న ఈ మొత్తం పొలాలే, చుట్టుపక్కల మొత్తం వరి వేరుశనగ వేసే పొలాల్లో ఒక చెరువులాగా వచ్చేసిన నీళ్లు రైతులకి ఎంత నష్టాన్ని కలిగించిందంటే ఈ యొక్క తుఫాను.
ఇవన్నీ పంట పొలాలు, పంట పొలాలు.
ఇక్కడ మీరు చూడండి, ఎన్ని స్ప్రింక్లర్స్ కనపడుతున్నాయి కదా మీకు. వేరుశనగ వేశారండి, చక్కగా వేరుశనగ వేశారు, మంచిగా వచ్చిందని. స్ప్రింక్లర్స్ కూడా కనపడుతున్నాయి కదా. ఈ వేరుశనగ స్ప్రింక్లర్స్ అవి మీకు కనపడుతున్నాయి చూడండి. వేరుశనగ మొత్తం నిండిపోయింది. ఆ పంటలు ఏ దేనికి పనికి రాకుండా పోయినాయి.
ముఖ్యంగా చెప్పాలంటే ఈ మెంధా తుఫాన్ వల్ల చీరాల నియోజకవర్గానికి తీరని నష్టం అయితే చేకూరింది. రైతులు నష్టపోయారు, మత్స్యకారులు నష్టపోయారు, చేనేత కార్మికులు నష్టపోయారు. అలా ఆయా విభాగాల చాలామంది వృత్తుల వాళ్ళు నష్టపోయారనమాట నీళ్ళు వచ్చేసి. దీని గురించి ప్రభుత్వం ఏదైనా పరిష్కారం చూపించవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ మనం చూస్తే సముద్రం దగ్గరికి మనం వెళ్ళాం కదా, సముద్రం అయితే ప్రస్తుతానికి చాలా కూల్గా ఉంది. 2 రోజులు అయ్యి తుఫాను జరిగిందా అన్నట్టుంది. చాలా కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. సముద్రం దగ్గర అయితే చేయాల్సిన అల్లకల్లోలం ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి ఈ సముద్రం అయితే ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉందన్నమాట. అలలు అయితే కూడా ప్రశాంతంగా ఉన్నాయి. సముద్రం దగ్గర అయితే పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. నష్టమైతే జనాలకి కలిగింది, కానీ సముద్రం అయితే కూల్గానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. 2 రోజులు అయింది కాబట్టి మీకు కనపడుతుంది కదా, అక్కడ దాకా ఆల్మోస్ట్ ఆ రోజు తుఫాన్ రోజు వాటర్ వచ్చిందంట. మెయిన్గా మత్స్యకారుల కుటుంబాలు చాలా వాటికి నష్టపోయారు. అక్కడ వాటర్ బాగా నిలిచిపోయింది.